Hi, hello, welcome back to SSV NAGAPRASHA. అందరికీ నమస్తే, శుభోదయం. ఇక పరిశుభ్రతలో మరొక కొన్ని అంశాలు ఏంటంటేనండి, కాఫీ గ్లాసులు, అన్నం దగ్గర మంచినీళ్ళు తాగిన గ్లాసులు సబీనా వేసో, విమ్ పౌడర్ వేసో, విమ్ లిక్విడ్ వేసో, విమ్ సోపుతోనో సీకాయ పౌడర్తోనో కడుక్కోవాలండి. అంతేగాని తొలిచి పెట్టుకోకూడదు. చాలా చోట్ల నేను చూశానండి, కాఫీ గ్లాసులు తొలిచి పెట్టుకుంటారు. చాలా చాలా అసహ్యకరమైన విషయం అది. కాఫీ గ్లాసులు, కాఫీ కప్పులు, మంచినీళ్ళ గ్లాసులు. మంచినీళ్ళ గ్లాసులు అంటే అన్నం దగ్గర పెట్టుకున్నవి. మామూలుగా మంచినీళ్ళు తాగితే పోనీ తొలిచి పెట్టుకోవచ్చు. అన్నం దగ్గర పెట్టుకున్నవి అన్నం తింటూ తింటూ తాగుతాం కదండి. అన్నం తిన్నది అన్నం పరబ్రహ్మ స్వరూపం. రకరకాల రుచికరమైనవి వండుకుంటాం. కానీ లోపలికి వెళ్ళాక దాంట్లో వేస్టేజ్ పిప్పి ఉంటుంది, మంచిది ఉంటుంది కదా. ఆ పిప్పి మంచిది పిప్పి మంచిది కలిసిన నోట్లోకి ఇలాగ తాగుతాం మనం నీళ్ళు. అందుకని అన్నం దగ్గర పెట్టుకున్న గ్లాసుని, కాఫీ కప్పులని, కాఫీ గ్లాసులని మీ ఇంట్లో దేంతో అయితే పాత్రలు తోముకుంటారో దాంతో తోముకోవాలండి. అంతేగాని తొలిచి పెట్టుకోకూడదు. ఇది చాలా చిరాకైన విషయం. ఇది ఖచ్చితంగా పాటించవలసిన విషయం. తర్వాత చాలామంది అండి ఒక మూకుడు తీస్తారు, దాంట్లో పప్పు పోపు పెడతారు, పప్పు అందులో వేసి కలియబెడతారు, కూర వండుతారు, చారు పెడతారు, దాన్ని మళ్ళీ మూత పెట్టి సాయంత్రం అందులో పూరీలు చేస్తారు. అడిగితే మేము ఇలా చిక్కనంగా, ప్రతిదానికి ఇంతే. చేతగాని వాళ్ళు మాట్లాడే మొట్టమొదటి మాట పరిశుభ్రత లేని విషయంలో కానీ దేంట్లో అయినా చేతగాని వాళ్ళు, బద్ధకస్తులు, తెలియని వాళ్ళు ఏం మాట్లాడతారంటే అండి, మేము చిక్కనం అంటూ ఉంటారు, మేము పొదుపరిలో అంటూ ఉంటారు. దిక్కుమాలిన పొదుపరితనము, దిక్కుమాలిన చిక్కనమును. పొద్దుటనగా దాంట్లో 4 ఐటమ్స్ చేసావు, మళ్ళీ రాత్రి మళ్ళీ వీళ్ళకి వేడి వేడిగా చేయాలి, చేస్తాం మేమని ఒక క్రెడెన్షియల్ పాయింటు. రాత్రి 10ంటికి అందులో పూరీ వేస్తున్నాం మూత పెట్టి, అందులో ఎంత బ్యాక్టీరియా వైరస్ ఫామ్ అయి కూర్చుంటుంది. అలా చేయకూడదు. గారెలు కానీ అప్పడాలు కానీ వడియాలు కానీ వేయించుకుంటే, పూరీలు కానీ చేసుకుంటే దాన్ని మూత పెట్టుకుని మరొక్కసారి, మరి ఒక్కసారి మాత్రమే కూర పప్పు అందులో చేసుకోవచ్చు. అంతేగాని ఒకే మూకుడు తీసి అందులో పొద్దుట 4 ఐటమ్స్, రాత్రి 10:30కి పూరీలు గారెలు చేయకూడదు. అలా చేయకూడదు. దాంట్లో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
అందుకని కూరకి విడిగా ఒకటి పెట్టుకోండి, పప్పుకి చారుకి ఒకటి పెట్టుకోండి. వాటిని కనీసం తొలిచేసుకుని రాత్రి 10:30కి పూరీనో గారో చేసుకోండి. ఆ తర్వాత అండి ఇంకా తిండి విషయానికి వస్తే, ఆహారం విషయానికి వస్తే, పిల్లల పేరు చెప్పి మసాలాలు, పిజ్జాలు, చీజులు, బర్గర్లు ఇలాంటివన్నీ తినేయటం, ఇలాంటివన్నీ వండేయటం. తర్వాత ఎప్పుడు పొటాటో, టమాటో, లేడీస్ ఫింగర్. కొందరు ఇళ్లలో చూస్తానండి నేను, ఎప్పుడు potato tomato ladies finger, potato tomato ladies finger. వాళ్ళు మళ్ళీ సిద్ధాంతాలు చెప్తారు, దొండకాయ మెదడు పనిచేయదంటారు, బీరకాయ ఏదో చప్పగా ఉంటుందంటారు, దోసకాయ పచ్చడికి తప్ప ఇంకా పనికిరాదు, మొన్ననే వేరే పచ్చడి చేసామంటారు, ఇంకా క్యారెట్ అబ్బా తీయగా బాగోదంటారు. ఇక సరే సరే ముల్లంగి, ఈ క్యాప్సికము ఇలాంటివి అసలు వాటి వంక కూడా చూడరు మార్కెట్కి వెళ్తే. తోటకూర గడ్డి కూర అంటారు, పాలకూర చప్పగా తీయగా ఉంటుంది, ఒక ఆనపకాయ కూరకి మాత్రమే వాడాలంటారు, మెంతి కూర చేదంటారు, చుక్కకూర ఏదో నోటికి బరక బరకగా ఉంటుంది బాగోదు అంటారు, రుచి తక్కువ అరుచి అంటారు. సరే సొరకాయ అయితే ఇంకా పులుసు పెడితే తప్ప ఇంకా దాంతో ఏమీ చేయడం వీళ్ళకి చేత కాదు, చెయ్యరంటారు, చెయ్యకూడదంటారు. ఇంకా కంద, చామదుంప వీటన్నిటితో వడలు వేయాలి, లేదంటే అంత బాణెల్లో మూకుళ్ళో మూకుడంత నూనె పోసేసి డీప్ ఫ్రై చేయాలి, అప్పుడే బాగుంటుంది అంటారు. ఇక అరటికాయ తద్దినాలకి తప్ప వాడకూడదు అంటారు. వంకాయ గుత్తొంకాయ కూర పండగల్లో తప్ప వాడక్కర్లేదు, ఏం బాగుంటుంది అంటారు. ఎంతసేపు పొటాటో టమాటో దాన్ని ఎత్తినంత ఉల్లిపాయ, పొటాటో టమాటో దాన్ని ఎత్తినంత ఉల్లిపాయ, పొటాటో టమాటో దాన్ని ఎత్తినంత ఉల్లిపాయ. ఇలా కాదండి, ఆహారం కూడా ఎలా చేసుకోవచ్చో ఇంకా 2-3 videos. Please do watch, like, share, subscribe. SSV NAGAPRASHA.